Hi friends, welcome to Shri Vasavi designers. అందరికి అందరితో చెప్పినట్టు మామూలుగా ఈ మా శ్రావణ మాసం నుంచి, అదే ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం వరకు నా దగ్గర ఎవరెవరు పర్చేస్ చేస్తారో వాళ్ళందరికీ ఒక లక్కీ డిప్ తీస్తానన్నానండి. అదే విధంగా ప్రతి ఒక్క శ్రావణ శుక్రవారం అంటే ఐదు వారాలు వచ్చాయి ఈసారి. ఐదు వారాలు ఐదు మందికి విజేతలుగా చేసుకొని వాళ్ళకి మంచి శారీ బహుమతిగా ఇస్తానని అని చెప్పి చెప్పాను. అలాగా మొన్న ఆషాఢ మాసం నుంచి నేను ఇప్పుడు ఈ రోజు వరకు ఎవరెవరు పర్చేస్ చేస్తున్నారో వాళ్ళ పేర్లు దీంట్లో వేస్తున్నాను. అవి ఈ ఈ రోజు నేను ఫస్ట్ లక్కీ డ్రిప్ ఫస్ట్ వారిది తీస్తున్నానండి. లైవ్ లోనే చూడండి. ఇప్పుడు వరకు కొనుక్కున్న వాళ్ళయండి ఇవి ఇవి అన్ని అన్నమాట. మీకు లైవ్ లోనే చూపిస్తాను నేను, ఎవరి పేరు వచ్చింది అన్ని చూపిస్తాను. చాలా మంది డౌట్ తో అడుగున్నారు. ఆ ఈ రోజు మామూలుగా రా తీ చాలా మంది అడిగారు. ఆ ఈ ఈ వీక్ది తీసిన తర్వాత ఇవన్నీ తీసేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ అంటే ఈ రోజు నుంచి ఆ రేపు వరకు తీసుకునే దాన్ని బట్టి అట్లాగేమన్నా ఇస్తారా అని చాలా మంది అడిగారు అనమాట. అలా కాదండి, ఇప్పుడు నేను మామూలుగా లక్కీ డిప్ అండి, డి ప్రమీల గూడూరు. ఫోన్ నెంబర్ మాత్రం చూపించట్లేదు, చూడండి. డి ప్రమీల గూడూరు, వీళ్ళకి శారీ వస్తుందండి. నేను నేను కాల్ చేసి చెప్తాను. లైవ్లోనే కాల్ చేస్తున్నానండి. హలో
మేడం.
హలో
ఆ, మేడం.
అన్న, నేను శ్రీ వాసవి డిజైనర్ నుంచి చేస్తున్నాను.
నాన్న చెప్పరా.
ఈరోజు లక్కీ డిప్ తీసాము.
ఆ,
ఈరోజు లక్కీ డిప్ తీస్తే డి ప్రమీల గారు
ఆ, ఆ,
తనకి వచ్చిందండి లక్కీ డిప్పు.
ఆ, ఆ.
వీలైతే ఈరోజు రాగలిగితే వస్తే శారీ అవన్నీ ఇస్తామండి.
ఎక్కడ? ఇంటికాడా?
ఆ ఇంటి ఆ షాప్ కాడ
అంగడికాడా? ఎన్ని గంటలకా? రమ్మని చెప్పారా? నేను రెడీ అవుతుందిలే.
రమ్మని చెప్పండి.
ఉమ్, సరేమ్మా, సరేమ్మా, నేను చెప్తాను.
ఓకే ఓకే ఓకే.
ఓకేనా?
ఆపేసేదా?